శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఆ తర్వాతి అంశము రాఘవరావు గారి అస్వస్థత. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. నేను అప్పుడప్పుడు గుంటూరు వెళ్ళుచూ మిత్రులు శ్రీ రాఘవరావు, జయరామశర్మ గారు మున్నగు వారితో గడుపుచుంటిని. ఒకసారి నేను రాఘవరావు గారిని చూచుటకు వెళ్ళగా అతని ఆరోగ్య స్థితి చూసి నిర్విణ్ణుడనైతిని. అతడు మంచము పట్టి ఉండెను. శరీరము చిక్కి శల్యమాయెను. మాటలాడుట సాగకుండెను. నా గుండె నీరయ్యెను. అప్పటికి సుమారు ఎనిమిది నెలలుగా అతనికి అతిగా విరేచనములగుచున్నవట. ఏది భుజించినను వెడలుచున్నదట. నేను వెంటనే అతనిని బ్రతిమిలాడితిని. నీవింతవరకు మాస్టర్ గారిని ఏల సంప్రదించలేదు? ఇప్పటికైనను వారిని సంప్రదించుము అని రాఘవరావు గారు ఇట్లనిరి. అప్పుడు రాఘవరావు గారు చెప్పారట, ఈ బాధా నివారణకై మాస్టర్ గారిని ఇబ్బంది పెట్టుట ఇష్టము లేదు. చూడండి పాపం ఆయన ఎట్లాంటి sadakudu. ఈ బాధా నివారణముకై మాస్టర్ గారిని ఇబ్బంది పెట్టుట ఇష్టము లేదు అని అన్నట్టండి. ఇదొక విచిత్రమైన మానసిక స్థితి. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, అతడు మహోన్నత sadakudu, గురుదేవులకు ప్రపన్నుడు, జీవితమున ఎట్టి భౌతిక వాంఛలు లేనివాడు. మాస్టర్ గారి సాన్నిధ్య మాధుర్యమును నిండుగా చవిచూచుచున్నాడు. అతనికి అప్పటికే శ్రీవారనేక దివ్య దర్శనములను అనుగ్రహించిరి. తన ధ్యాన మందిరమునను శయ్యాగృహమునను అతనికి కొందరు పరమ గురువులు దర్శనమిచ్చిరి. అంతటి మహానుభావుడటండి రాఘవరావు గారు. ఆయనకి ఆయన ధ్యాన మందిరంలో శయ్యాగృహంలో కొందరు పరమ గురువులు దర్శనమిచ్చారటండి. చూడండి ఈ విశేషం. అవి దసరా రోజులు. నేను సెలవులకు విశాఖ వెడలితిని. మాస్టర్ గారికి రాఘవరావు గారి పరిస్థితిని నివేదించి తిని. మీరెట్లయినను కరుణతో గుంటూరు వెళ్ళి రాఘవరావు గారిని చూచి అతనికి వైద్యము చేసి బ్రతికించుడు అని మాస్టర్ గారిని వేడుకొంటిని. అతడు తానుగా మిమ్మల్ని సంప్రదించుటకు ఒప్పుకొనుటలేదు. తమరే దయతో అతనిని సంప్రదించుటని ప్రార్థించి తిని. దయాసాగరులకు మాస్టర్ గారు ఉరకుందురా? వారు గుంటూరు వచ్చి సూటిగా రాఘవరావు గారిని కలిసి అతనిని ఒప్పించి తన వెంట విశాఖ తోడ్కొని వెళ్ళిరి.
అప్పటికి నేను తిరిగి వచ్చి తిని. మాస్టర్ గారు ఈతనిని తీసుకొని వెళ్ళి వైద్యము చేసినట్లు నాకు తర్వాత తెలిసినది. మాస్టర్ గారు రాఘవరావు గారిని విశాఖపట్నం తీసుకెళ్లారటండి, వైద్యం చేస్తూ ఉన్నారట. మాస్టర్ గారు గుంటూరు వచ్చి రాఘవరావును కొనిపోవు లోపలనే అతడు ఒక మిత్రుని ద్వారమున నా వద్దకు మాస్టర్ గారు తనకు ప్రసాదించిన వేరును, పీయూషలహరి పుస్తకములను, బ్లావెట్స్కీ, జడ్జి క్రాస్బీల ఫోటోలను పంపి ఉండెను. అతనటండి మాస్టర్ గారు వచ్చి ఈయన్ని తీసుకొని వెళ్ళటానికి ముందే పుణ్యశాస్త్రి గారికి ఒక వేరు పంపించారట. అట్లాగే పీయూషలహరి పుస్తకాలను పంపించారట. అట్లాగే బ్లావెట్స్కీ, జడ్జి, క్రాస్బీల ఫోటోలను పంపించారటండి. అయితే ఆ వేరు గురించి కూడా మనకి చెప్తూ ఉన్నారు. ఏమిటండి ఈ వేరు అంటే దాని ప్రత్యేకత చెప్తూ ఉన్నారు. అన్నట్లు ఈ వేరు చరిత్ర కలది. మాస్టర్ గారికి నేను ఈ వేరు రాఘవరావు నాకు పంపెనని తదనంతర కాలమున నివేదించినప్పుడు వారిట్లనిరి. మాస్టర్ చెప్పారటండి, అయ్యా రాఘవరావు గారు నాకు ఈ వేరు పంపించారు అని పుణ్యశాస్త్రి గారు చెప్తే ఆ వేరు గురించి మాస్టర్ చెప్పారట. విశాఖలో నేను చదువుకున్న దినములలో అక్షర లక్ష గాయత్రి జపము చేసి హోమము గావించి అందుండి తీసిన పవిత్రమైన వేరిది. ఆ వేరటండి పవిత్రమైందట. ఎందుకని ఆ పవి పవిత్రత వచ్చింది? మాస్టారు చదువుకునే రోజుల్లో అక్షర లక్ష గాయత్రి జపం చేశారటండి, హోమం చేశారట. అందుండి తీసిన పవిత్రమైన వేరట అది. మాస్టర్ అన్నారు, దీనిని నీ వద్ద ఉంచుము. భూతప్రేత పిశాచాది పీడితులకు, మానసిక స్వాస్థ్యము లేని వారలకు, సంతానహీనులకు, దీర్ఘరోగగ్రస్తులకు ఇది నివారణ ఔషధము. దీని ముక్కను అట్టి వారలకు ఇచ్చుచుండుము. శ్రీవారి ఆదేశమును ఇప్పటికి శిరసావహించుచున్నాను. దాని ప్రభావము పనిచేయుచున్నది. ఇట్టిదే పెద్ద వేరు ఒకటి వారి నివాసమున కలదు. వేరొకటి నా వద్దకు చేరుట శ్రీవారి సంకల్పమే అనిపించినది. ఇక నా వద్దకు చేరిన పీయూషలహరి ప్రతులను కొన్నింటిని శ్రీవారి అంతేవాసులకు అందించితిని. ఈ ప్రతి ఆధారముగానే ఈ నడుమ ఈ కావ్యము మరలా పునర్ముద్రణము అయినది. ఇది శ్రీవారి సంకల్పము కాక వేరేమి అని అంటూ ఉన్నారండి.
పదిహేను ఇరవై దినములు మాస్టర్ గారు తమ నివాసముననే శ్రీ రాఘవరావు గారి నుంచిరి. అతనికి హోమియో వైద్యము గావించిరి. పూజ్యురాలగు అమ్మగారి వాత్సల్యముతో అతనిని ఆదరించి పథ్యపు భోజనము సమకూర్చుచుండిరి. శ్రీవారి పిల్లలు అంతేవాసులు కూడా అతనికి ఉపచారములు చేయుచుండిరి. ఇంతలో మాస్టర్ గారికి బాపట్ల వెళ్ళవలసిన అర్జెంటు పని ఏర్పడినది. బహుశా తీవ్ర రోగగ్రస్తుడైన వానిని చూడవలసిన పని ఏమో, నాకు గుర్తులేదు. అర్జెంటుగా బాపట్ల వెళ్లాల్సిన పని పడిందటండి మాస్టర్ గారికి. పున్నయ్య శాస్త్రి గారు ఏమంటున్నారంటే తీవ్ర రోగగ్రస్తుడైన వానిని చూడవలసిన పని ఏమో అంటున్నారు. అయితే మాస్టర్ బాపట్ల వెళ్ళారట. శ్రీవారు బాపట్ల వెడలిరి. రెండు రోజులలో తిరిగి వచ్చిరి. అప్పటికే జరుగరానిది జరిగిపోయినది. రాఘవరావు గారు విశాఖ నుండి గుంటూరు వచ్చుట, మరలా వ్యాధి ముదిరి ఆసుపత్రి పాలగుట, దేహము మృత్యువు వాతపడుట జరిగినవని నాకు తదనంతర కాలమున తెలిసినది. అంటే మాస్టారు ఒక పదిహేను ఇరవై రోజులు చక్కగా ఇచ్చి మందులు ఇచ్చారటండి వాళ్ళ ఇంట్లోనే ఉంచుకొని రాఘవరావు గారిని. ఇంతలో బాపట్ల పనిపడింది, అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చింది. రెండు రోజుల్లో తిరిగి వచ్చారట. ఈ రెండు రోజుల్లో ఏం జరిగింది? జరగరానిది జరిగిపోయినది అంటున్నారు. విశాఖ నుండి గుంటూరు వచ్చేసారట రాఘవరావు గారు. మళ్ళా వ్యాధి ముదిరిందిట, ఆసుపత్రి పాలయ్యారట. దేహము మృత్యువు వాతపడుట జరిగినది, అది నాకు తర్వాత తెలిసినది అంటున్నారు. నేను పంతొమ్మిది వందల అరవై ఏడు గురు పూజలకు రాఘవరావు గారితో కలిసి ముందుగానే వెళ్ళి ఉంటిని. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది గురు పూజలకు ముందును అతనితో కలిసి వెళ్ళుదునని ఏడు ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన అతడు పనిచేయు ఆఫీసుకు వెళ్ళి తిని. కానీ అతని స్థానమున ఒక మహిళ కూర్చుండినది. రాఘవరావు గారు మరణించిరని ఆమె తెలిపినది. ఆ వార్త పిడుగుపాటై నన్ను కలచివేసినది. నేల కృంగినట్లయినది. అతడు స్నేహశీలి, మహోదారుడు, నిర్మలుడు, ఎదుటివారి కడుపు నిండుచున్నచో ఆనందపడుచుండువాడు.
నారదులు చెప్పిన తత్సుఖ సుఖిత్వం ప్రేమ యొక్క నిర్వచనమునకు సరిపోవువాడు. నాకెన్నో మార్లు తన ఇంట ఆతిథ్యమొసగినవాడు. ఎన్నోసార్లు భారత్ లంచ్ హోంలో ఫలాహారము పెట్టించినవాడు. అతని ప్రేమ గుండె నిండైనది. అతని వియోగము నాకు దుర్భరమైనది. మాస్టర్ గారి దయ వలన ఎట్లో మనసు కూడగట్టుకున్నది. ఎనిమిదవ తేదీన విశాఖ చేరితిని. రాఘవరావు గారి మరణమును గూర్చి ఆవేదన పడుచు శ్రీవారితో ప్రస్తావించి తిని. శ్రీవారి పెదవి విరుచుచు వెంటనే గంభీర ముద్ర దాల్చిన వదనము కలిగి నాతో ఇట్లనిరి. పున్నయ్యశాస్త్రి గారు ఈ రాఘవరావు గారి మరణం గురించి ప్రస్తావిస్తే మాస్టర్ ఇట్లా అన్నారటండి. పున్నయ్య, నాకును రాఘవరావు వెళ్ళిపోవటం వలన చాలా బాధగా ఉన్నది. నేనేమీ చివర్లో చేయలేకపోయితిని. మనము ఈ పరిస్థితిని సహించక తప్పదు. నీవు అతని జబ్బును గూర్చి చెప్పిన తర్వాత నేను స్వయముగా గుంటూరు వెళ్ళి అతనిని ఒప్పించి మన ఇంటికి తెచ్చి తిని. అతడు శల్యావశిష్టుడై ఉన్నాడు. ప్రాణము నిలుచుటకు కష్టముగా ఉన్నది. నేను వైద్యము ఆరంభించి తిని. కొన్ని రోజులలో మెరుగుదల కానవచ్చినది. ఇంతలో బాపట్ల పనిపడినది. వెళ్ళక తప్పలేదు. బయలుదేరినప్పుడు మన నరసింహారావు గోవర్ధన్లకు ఆ రోజుల్లో హోమియో వైద్యమున శ్రీవారికి రెండు భుజములు వీరు. ఆ రోజుల్లో అటండి ఈ నరసింహారావు గారు అనే ఆయన, గోవర్ధన్ గారు అనే ఆయన రెండు భుజాలుగా ఉండేవాళ్ళట మాస్టర్కి. ఏమిటి హోమియో వైద్యం విషయంలో, హోమియో వైద్యముల విషయంలో రెండు భుజములు వీరు అని చెప్తూ ఉన్నారు. అయితే మాస్టర్ బాపట్ల బయలుదేరేటప్పుడటండి ఈ నరసింహారావు గారికి గోవర్ధన్లకు రాఘవరావు గారిని అప్పగించి తిని మాస్టర్ అంటున్నారు, నాకు బా బాపట్ల వెళ్ళక తప్పలేదు. బయలుదేరినప్పుడు మన నరసింహారావు గోవర్ధన్లకు రాఘవరావు గారిని అప్పగించి తిని. రాఘవరావుకి చెప్పాను, నేను రెండు రోజుల్లో తిరిగి వచ్చేదను, ఈలోపు మందు అక్కర్లేదు. ఒకవేళ అంతగా అవసరమైనచో నరసింహారావు గోవర్ధన్లు పరిశీలించి వాడెదరు. నీవు అక్కయ్య గారి, అక్కయ్య గారి అంటే అమ్మగారండి, మన మా శ్రీకే గారి సహధర్మచారిణి. నీవు అక్కయ్య గారి చేతి మీద భోజనము చేయుచుండు, ఆమె ఏది పెట్టినా అదియే భుజింపుము. నేను తిరిగి వచ్చు లోపం ఎట్టి పరిస్థితిలోనూ ఇచట నుండి కదలవద్దు అని చెప్పారట మాస్టర్.
నేను బాపట్ల వెళ్ళిన మరునాడే గుంటూరు నుండి ఇతని తమ్ముడు వచ్చి అమ్మకు జ్వరముగానున్నది, నిన్ను చూడాలంటున్నది, రమ్మన్నాడట. అప్పటికి అక్కయ్య గారు, రాధాకృష్ణ, నరసింహారావు, గోవర్ధన్లు మాస్టర్ గారు తిరిగి వచ్చుదాకా మీరు కదలవద్దు, మీ అమ్మకు ఏమీ పర్వాలేదని బ్రతిమిలాడి చెప్పిరట. అయినను రాఘవరావు వారి మాట వినక తమ్ముని వెంట గుంటూరు వెళ్ళెను. వాళ్ళ అమ్మకు వచ్చిన జ్వరము విపత్కరమైనది కాదు, అంత ప్రమాదమైంది కాదుటండి వాళ్ళ అమ్మకు వచ్చిన జ్వరం. తర్వాత కొల్ కొలది రోజులలో తగ్గినది కూడా. కానీ మన రాఘవరావుకు మరునాడే రోగము తిరగబెట్టినది. ఆసుపత్రిలో చేర్చారట. అచటనే వెళ్ళిపోయాడు. మృత్యువు కబళింపబోవునప్పుడు ఎంతటి శరణాగతునకు కూడా మనస్సు గురువుకు శరణాగతి నుండి ప్రక్కకు తప్పవచ్చును. అట్లు తప్పించిన మాత్రముననే మృత్యుదేవత కబళింపగలదు. అట్టి స్థితిలో ఇంప్లిసిట్ ఒబీడియన్స్ అవసరము. ఇది కొంచెము తప్పినను ప్రాణము వెడలుట జరుగును. చూడండి, మళ్ళీ ఒక్కసారి ఇది చక్కగా విడమర్చి చెప్పుకుందాం. మృత్యువు కబళింపబోనప్పుడు, మృత్యువు రావాల్సిన ఇది ఉన్నప్పుడు అటండి, ఎంతటి శరణాగతుడి మనస్సు కూడా అట గురువుగారి శరణాగతి నుండి పక్కకి తప్పే అవకాశం ఉందటండి. గురువుగారికి శరణాగతి అంటే గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వినటం, గురువుగారినే నమ్ముకోవటం, ఇంకో ఇతర ఆలోచన లేకపోవటం. కనుక ఇంత చక్కటి శరణాగతుడిని మృత్యువు కబళించాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తుంది? ఈ శరణాగతి నుండి పక్కకి తప్పిస్తుందట వాణ్ణి. అట్లు తప్పిస్తే కానీ మృత్యుదేవత కబళింపలేదు. మృత్యుదేవత వీణ్ణి ఆ శరణాగతి నుండి తప్పిస్తే కానీ తీసుకెళ్ళలేట. అందువల్ల అట్లాంటి స్థితిలో ఏంటి, ఇంప్లిసిట్ ఒబీడియన్స్ అవసరము, విధేయత అవసరము అంటున్నారు. ఇది కొంచెం తప్పినా కూడా ప్రాణము వెళ్ళిపోతుంది అంటున్నారండి. మాస్టర్ గారి మాటలు విన్న నాకు కొంతసేపు మాటలు రాలేదు. మ్రాన్పడిపోయి తిని. రాఘవరావు అంతటి భక్తుడు ఇట్లు పొరపడి మృత్యువాత పడనే అని ఆవేదన చెందించింది. ఈ సంభాషణ జరుగు సమయమున మాస్టర్ గారు నేను వారి వసతి గృహమున వరండాలో ఆసీనులైతమే. మేము ఇరువురమే ఉన్నాము. వాళ్ళిద్దరే ఉన్నారటండి అప్పుడు, మాస్టర్ గారు, పున్నయ్య శాస్త్రి గారు.
నేనంతటా వారిని మరలా ఇట్లు ప్రశ్నించి తిని, మాస్టర్ గారు, రాఘవరావుకు వచ్చిన జబ్బు అతిగా విరేచనములగుటయే కదా, అంత మాత్రమునకే ప్రాణము పోవు పరిస్థితి కలిగినదేమి అని అడిగారట పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు ఇట్లా సమాధానం చెప్పారటండి. అది వట్టి విరోచనముల జబ్బు కాదు. కొన్ని నెలలుగా అట్లు విపరీతముగా విరేచనములగుచున్న ఎడల అది విరేచనముల జబ్బు, డయేరియా కాదు. అతనికి వచ్చిన వ్యాధి చిన్న ప్రేగుల క్షయ. కనుక అతనికి వచ్చిన వ్యాధి ఏంటో మాస్టర్ చెప్పారండి. ఏమిటండి ఆ వ్యాధి? చిన్న ప్రేగుల క్షయ. మీరు ముగ్గురు స్నేహితులు ఉన్నారు కదా, మాస్టర్ చెప్తున్నారండి ఇంకా పున్నయ్య శాస్త్రి గారితో, మీరు ముగ్గురు స్నేహితులు ఉన్నారు కదా, మీ ముగ్గురకును ఈ వ్యాధి రాక తప్పదు. చూడండి మాస్టర్ చెప్పారు. అయ్యా Ragavarao garu, మీ పున్నయ్య శాస్త్రి గారు, ఇంకో ఆయన, ముగ్గురు, మీ ముగ్గురు స్నేహితులకి ఈ వ్యాధి వస్తుంది అని చెప్పారట. మొదటివాడు రాఘవరావు, అతడు వెళ్ళిపోయినాడు. ఇక మిగిలిన వారు నీవు. మీ ఇరువురకును ఈ వ్యాధి భవిష్యత్తులో సోకి తీరును. అయితే ఇంప్లిసిట్ ఒబీడియన్స్ అంటే సంపూర్ణ శరణాగతి ఉన్నచో రక్షణ లభించును. కనుక మీ ఇద్దరికి కూడా ఈ వ్యాధి వస్తుంది, సంపూర్ణ శరణాగతి కనుక ఉంటే మీకు రక్షణ లభిస్తుంది అని చెప్పారట. నాకు పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఈ వ్యాధి సోకినది. శ్రీవారి మాటలు స్మృతిలో ఉన్నవి. నేను వారి ఆజ్ఞను పాటించి తిని, వారి దయతో బయటపడి తిని. మూడవ వాని పేరును ఇట తెలుపుట పాడి కాదు. కనుక నాకు కూడా వచ్చింది మాస్టర్ అన్నట్లుగానే పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో వ్యాధి వచ్చింది కనుక మాస్టర్ ఆజ్ఞతో నేను బయటపడ్డాను, మాస్టర్ గారి ఆజ్ఞని పాటించి బయటపడ్డాను. మూడవ వాని పేరు తెలుపుట పాడి కాదు, అది మంచిది కాదు, తప్పు అని అంటున్నారు. మూడవ వాని పేరు చెప్పట్లేదండి మనకి. అతడిప్పుడు సజీవుడే గాని దీర్ఘకాలికముగా వ్యాధిగ్రస్తుడై మంచము పట్టి ఉన్నాడు. గురుగీతలో ఇట్లు చెప్పబడి ఉన్నది. గురుగీతలో ఈ రకంగా చెప్పారటండి. ఈ సందర్భంగా మనకి ఆ గురుగీతని రిఫర్ చేస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. అకాల మరణము ప్రాప్తించు సమయమున గురువుకు శరణాగతుడైన భక్తుని ప్రాణమును మృత్యుదేవత గురువు యొక్క అనుమతి లేకుండా తొలగింపచాలదు. అందువలన సాధకుని మనస్సులో గురువు ఎడల శరణాగతిని తప్పింప యత్నించును. గురుగీతలో ఉన్నది ఏంటంటే, అకాల మరణము ప్రాప్తించు సమయమున అంటే అనుకోని టైంలో లేదా తక్కువ చిన్న వయసులో లేదా అకాల మరణము, ఏదో పెద్దవాళ్ళయ్యి వృద్ధులయ్యి తొడి చక్కగా దోసపండు ఆ తొడిమి నుండి ఊడిపోయినట్టు చనిపోయటం అలా కాకుండా అకాల మరణం ప్రాప్తించేటువంటి సమయంలో అటండి గురువునికి శరణాగతుడైన భక్తుడు ఎవడైనా ఉంటే అతని ప్రాణాన్ని మృత్యుదేవతని గురువు యొక్క అనుమతి లేకుండా తొలగింపజాలదట. గురువు యొక్క అనుమతి ఉండాలి అట్లాంటి శరణాగతుడికి ప్రాణాన్ని కనుక మృత్యుదేవత తీసుకోవాలంటే. గురువు యొక్క అనుమతి లేకపోతే తొలగింపజాలదట, తొలగించలేదటండి. అందువల్ల ఏం చేస్తుంది మృత్యుదేవత? సాధకుని మనస్సులో గురువు ఎడల శరణాగతిని తప్పించ యత్నించును. ఆ క్లిష్ట సమయమున sadakudu పరిపూర్ణముగా హృదయమారా గురువుకు ప్రపన్నుడై మెలగవలయును. అట్లగుచో రక్షింపబడును. నాకు శ్రీ భరద్వాజ తెలిపిన గురుగీతా వాక్యములను మాస్టర్ గారి హెచ్చరికను పోలి ఉన్నవి. ఈ గురుగీత వాక్యాల్ని భరద్వాజ గారు పున్నయ్యశాస్త్రి గారు చెప్పారటండి. అవి మాస్టర్ గారి హెచ్చరికలను పోలి ఉన్నవి అంటున్నారు. మాస్టర్ గారి శిక్షణలో మృదుమధుర వేణుగానమున్నది, ఎడనెడా పాంచజన్య శంఖారావమున్నది. అప్పుడప్పుడు సందర్భమును పట్టి పార్థసారథి కొరడా ఝుళిపింపు కూడా ఉన్నది. ఒక్కొక్క తరి ఇవన్నీ కలిసి ఉన్నవి. రాఘవరావుకు చివరగా వారు చెప్పిన పలుకులలో ఒక మాట చాలా ప్రముఖము, భావగర్భితము అయి ఉన్నది. అది ఏమి? మాస్టర్ గారు రాఘవరావు గారికి చివరగా చెప్పిన మాటలుండి. ఏంటా మాటలు అంటే కనుక, అక్కయ్య గారి చేతి భోజనము చాలు, ఇక నీకు మందు అక్కరలేదు, ఆమె ఏది పెట్టినా అది ఏ భుజింపుము, ఇందలి నిగూఢ భావము ఇది అని ప్రపన్నునకు తట్టి తీరును. అందలి భావమేమిటి అనేటువంటిది శరణాగతుడైన వాడికి తట్టి తీరుతుంది అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. అంటే రాఘవరావు గారికి మాస్టారు చివరగా చెప్పిన మాటలండి అవి. ఏం మాటలు? అక్కయ్య గారి చేతి భోజనము చాలు, ఇక నీకు మందు అక్కర్లేదు, ఆమె ఏది పెట్టినా అదే భుజింపుము. ఆమె చేతి భోజనమే దివ్యౌషధము, అనగా ఆమె కరుణా తపస్విని. అయ్యా, ఆమె భోజనమే నీకు మందన్నారు కదా, అంటే ఏంటి? ఆమె చేతి భోజనం దివ్య ఔషధం అండి. అంటే ఏంటి? ఆమె కరుణా తపస్విని, ఆమె వాత్సల్య గరిమా ప్రభావము అట్టిది. అయినచో మాస్టర్ గారు ఆమె మహిమను గూర్చి సూటిగా చెప్పక ఇట్లు ధ్వనిగా చెప్పుట ఏలా? మాస్టర్ గారు ఆమె చేతి భోజనము దాని గురించి ఆమె మహిమని గూర్చి సూటిగా చెప్పకుండా ఇట్లా ధ్వనిగా చెప్పటం ఎందుకు అంటే దానికి పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఆయన సహజముగా కవి, కవిత్వమునకు ధ్వనియే జీవగర్ర. ధ్వని అంటే అంతరంగా చక్కటి సందేశాన్ని పెట్టి చెప్పటం అండి. కనుక ఆయన సహజంగా కవి, కవి కాబట్టి కవిత్వం ఏంటి? ధ్వని, ధ్వనిపూర్వకంగా ఉంటుంది. మరియు తన ధర్మపత్ని తానే స్వయముగా ఎట్లు ప్రస్తుతించుట, ఆ మర్యాదను వారు పాటించిరి. అయితే కొందరు శిష్యులకు ఆమె శ్రీవారి మన్నన పొందగలిగినది కాదను భ్రమ కలుగు ప్రమాదము కలదు కూడా. ఏమైనను ఎవరి ప్రవర్తనకు వారే బాధ్యులు. అమ్మగారి ఆశీస్సు యొక్క మహిమ, ఆమె చేతి భోజనము యొక్క మహిమ నాకు అనుభవమే. పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారండి, ఆమె చేతి భోజనము యొక్క మహిమ నాకు అనుభవమే. పంతొమ్మిది వందల తొంభై ఆరులో గుండెపోటుతో బాధపడుతున్న నాకు ఆమె ఫోనులో చింతింపవలదు, నీకు ఆపరేషన్తో పని లేదని అభయప్రదానము గావించిరి. నాకు వైద్యము చేసిన వైద్యులకు ఈమె వాణి ఆశ్చర్యము కలిగించెను. అప్పట్లో ఈయనకు వైద్యం చేసే వైద్యులకు ఆశ్చర్యం కలిగిందటండి. ఎందుకంటే అయ్యా మా అమ్మగారు నాకు ఆపరేషన్తో పని లేదని చెబుతున్నారు అని చెప్పాడు కదా ఈయన పున్నయ్య శాస్త్రి గారు. ఆ వైద్యులకట ఆశ్చర్యం కలిగిందట. మాస్టర్ గారు తన ఆత్మీయంతే ఆత్మీయ అంతేవాసి అగు రాఘవరావు కాలధర్మ చెందుటను గూర్చి నేను ప్రస్తావించిన వెంటనే వ్యామోహ వ్యాకులితులు అగుదురేమో అనుకొంటిని. అట్టిదేమీ జరగలేదు. గాంభీర్య ముద్ర దాల్చిరి. వారి ప్రేమ ఎంత గాఢమైనదో వారి వైరాగ్యము అంత దృఢమైనది. వాస్తవమునకు సర్వలోక పరివ్యాప్తమగు ప్రేమ గలవానికి ఏ ఒక్క జీవి ఎడలను వ్యామోహముండకపోవుట వలన వైరాగ్యము దృఢమగును. నేను చిన్నప్పుడు వివేక చూడామణి వంటి గ్రంథములలో గ్రహించిన వైరాగ్యం యొక్క మూర్తి శ్రీవారిలో ఇప్పుడు సాక్షాత్కారమైనది. వివేక చూడామణిలో అలాంటి గ్రంథాల్లో గ్రహించిన వైరాగ్యమూర్తి అదిగో అట్లా మాస్టారులో నాకు సాక్షాత్కారం అవుతూ ఉన్నారు అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈ అధ్యాయము పూర్తయిందండి. రాఘవరావు గారి అస్వస్థత, దీనిలో గురువు పట్ల మనము శరణాగతి చెందటం అనేటువంటి దాని యొక్క ఆవశ్యకతను తెలియచేస్తూ ఉన్నారు, దాని ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఉన్నారు, శరణాగతి యొక్క ప్రాముఖ్యత.
ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపటి రోజున మనము పంతొమ్మిది వందల అరవై తొమ్మిది Guru Poojalu అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.